Friends, welcome to my channel. ఈరోజు మనం అయితే రహమతాబాద్ దర్గా అయితే చూడటానికి అయితే వెళ్తున్నాం. ఇది ఎక్కడుందంటే మన నెల్లూరు డిస్టిక్ ఆత్మకూర్ తాలూకా ఏఎస్పేట మండలంలో ఉంది. అందరూ అయితే రహమతాబాద్ దర్గా అయితే అని పిలుస్తారు. మనం అయితే ఈ దర్గా లోపలికి అయితే వెళ్దాము. దర్గాకి వెళ్ళటానికి మొదటి గేట్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి దర్గాకి అయితే లోపలికి అయితే వెళ్దాము. వచ్చిన తర్వాత చూడండి, అన్ని షాప్స్ అయితే ఉన్నాయి. మొత్తం పూజా సామాగ్రి షాప్స్ అయితే. చాలా మంది భక్తులు పూజలు అవి చేపిస్తారు కదా. చాలా షాప్స్ అయితే ఉన్నాయి వెళ్ళే దారిలో. మొత్తం అటు ఇటు అన్ని షాప్స్. సెకండ్ గేట్ దగ్గరికి అయితే వచ్చాము. మన రైట్ సైడ్ కోనేరు బావి ఉంది చూడండి, చాలా పెద్ద బావి. నీళ్ళ కోసం అప్పుడు బావిని తవ్వించారు. మనం దర్గా దగ్గరికి అయితే వెళ్దాం. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం దగ్గర దర్గా. దర్గా కనపడుతుంది చూడండి, చాలా బాగా కనపడుతుంది దర్గా. చాలా మంది భక్తులు అయితే ఉన్నారు. దర్గా దగ్గరికి అయితే వచ్చాం. మసీదులు కనపడుతున్నాయి చూడండి. పాత మసీదు మూడు ఫ్లోర్లది కొత్తగా కట్టించారు. దర్గా మొత్తం చాలా బాగా కనపడుతుంది చూడండి, చాలా బాగుంది దర్గా అయితే.
ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని దర్గా లోపలికి అయితే వెళ్దాము. దర్గా దగ్గరికి అయితే వచ్చాము, లోపలికి అయితే వెళ్దాము. దర్గా లోపలికి లోపల చూడండి చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది దర్గా అయితే. బాబాజాన్ అమ్మజాన్ సమాధుల దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్తే సమాధులు అయితే కనపడతాయి. లోపలికైతే వచ్చాము, చూడండి చాలా అద్భుతంగా ఉంది. లోపల మన ఎదురుగా కనపడుతుంది వాళ్ళ సమాధులు.
దర్గా అంతా చూసుకొని బయటకు అయితే వచ్చాను. బయటకు వస్తే చీకటి అయిపోయింది, మొత్తం లైట్స్ అయితే ఆన్ అయ్యాయి. మసీదుకి కూడా లైటింగ్ అయితే పెట్టారు చూడండి.